హాయ్ అండి, పన్నీర్ దోశ చేద్దాం. రెండు విధాలుగా చేసుకోవచ్చు. మనము దోశ పిండి మనము పొద్దున్న ఒక గ్లాసు మినప్పప్పుకి రెండున్నర గ్లాసుల నుంచి మూడు గ్లాసుల దాకా వేసుకోవచ్చు బియ్యము, ఎవరి ఇష్టం వాళ్ళది. నేను రెండున్నర వేసాను. పొద్దున్న నానబెట్టుకొని సాయంత్రం రుబ్బేసి బయట పెట్టుకుంటే మీకు తెల్లవారేసరికి పొంగుతుందన్నమాట. మీకు దోశకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, ఒక టమాటా మొత్తం వేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకొని కొద్దిగా పసుపు వేసి ఇవి కొంచెం మెత్తబడేదాకా మనము మూత పెట్టాలన్నమాట. కొంచెం మెత్తబడిన తర్వాత కొద్దిగా లైట్గా గరం మసాలా, కొంచెం జీలకర్ర పొడి, కొంచెంగా కారం, మనకి సరిపోను కారం తినేంత పచ్చిమిరపకాయలు కూడా వేసాం కదా, వేసి ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న పన్నీర్ని కలిపేసేయాలి మొత్తం మసాలాలో. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి మొత్తం కలిపేసుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి మనం. ఇది దోశలోకి మధ్యలో మసాలా రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు మనము చూసారు కదా, ఇంకా ఇప్పుడు ప్యాన్ పెట్టి దోశ వేసుకోవాలి. మీరు బటర్ అయినా వేసుకోవచ్చు దోశకి, ఆయిల్ అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం, నెయ్యి అయినా వేసుకోవచ్చు, వెన్న అయినా వేసుకోవచ్చు. వేసిన తర్వాత మనం రెడీ చేసుకున్న పెట్టుకున్న మసాలా మధ్యలో చక్కగా పూర్తిగా మనము పరుచుకోవాలి. ఇలాగా వేగిన తర్వాత అంతేనండి పన్నీర్ దోశ. ఇలా చేసుకోవచ్చు. లేదు మనకి అప్పటికప్పుడు మనం కట్ చేసుకున్నవి వేసుకుని అలా కూడా చేసుకోవచ్చు. దోశ వేసేసి మనం అన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకొని ఉల్లిపాయ, అలాగే పచ్చిమిరపకాయలు రెండు, కొద్దిగా టమాటా ముక్కలు, కొద్దిగా క్యారెట్, ఇలా అయితే క్యారెట్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కావలసినంత పన్నీర్ని డైరెక్ట్గా తురిమేసుకోవచ్చు అన్నమాట. స్టవ్ మీడియం సైజులో పెట్టుకోవాలి, దోశ మాడిపోకుండా. మనము వేసేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. కొద్దిగా మళ్ళీ ఇదంతా అయిన తర్వాత మీడియంలో పెట్టుకుంటే మీకు కరెక్ట్గా సరిపోతుంది మీకు టైము. ముందే మీడియంలో పెట్టుకుంటే మాడిపోతుంది.
ఇవన్నీ వేయాలి కదా మనం, టైం కావాలి కదా, అందుకోసమని వేసిన తర్వాత స్టవ్ పెంచండి. అప్పుడు మీకు దోశ బాగా వస్తుంది, మీకు టైం సరిపోతుంది అనమాట. ఫస్ట్ సిమ్లో పెట్టేసుకొని దోశ వేసిన తర్వాత ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడు మామూలు దోశ కాకుండా ఇలా కూడా చేసుకోవచ్చు. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you.